రాజకీయ రణక్షేత్రంలో భారత రాష్ట్ర సమితి పడి లేచిందని చెప్పి the statesmen కథనం ప్రచురించింది. మరుగున పడిపోయిందన్న భారత రాష్ట్ర సమితికి మళ్ళీ పునర్జీవం వచ్చిందని చెప్పి the statesmen తన కథనంలో రాసింది. భారత రాష్ట్ర సమితికి పునర్జీవం చేసిన కేసీఆర్ మళ్ళీ ప్రజల పక్షాన్ని నిలబడ్డాడని చెప్పి the statesmen ఆసక్తికరమైన ప్రచురణ చేసింది. ఆ ప్రచురణలో వాళ్ళన్న కొన్ని విషయాలు, అనూహ్యంగా బీఆర్ఎస్ రేసులోకి దూసుకొచ్చి పదిహేడు నుంచి పదహారు స్థానాల్లో ద్విముఖ పోటీ నుంచి త్రిముఖ పోటీకి తీసుకొచ్చింది అని ఒక బ్రహ్మాండమైన లైన్ రాసింది. ఆ లైన్ ప్రకారం చూస్తే కేసీఆర్ ఎవరైతే భారత రాష్ట్ర సమితి సుప్రీం ఉన్నారో వారు చేసిన దీక్ష, వారు చేసిన రాష్ట్రం కొరకు పోరాటం చేసిన ఏదైతే పోరాట పటిమ దేశంలో ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నదని. మరియు ముఖ్య విషయం ఏంటంటే భారత రాష్ట్ర సమితి పని అయిపోయిందని చెప్పి రకరకాలుగా కథనాలు రాసి రకరకాలుగా మీడియాలో స్టోరీలు చేసిన ప్రజలు నమ్మలేదు. కాబట్టి నేడు భారత రాష్ట్ర సమితి పక్షాన ర్యాలీగా నిలబడ్డారంటే దానికి కారణం కేసీఆర్ అని ఓ చిన్న విషయం చెప్పారు. సమస్య ఏదైనా కానీ, ఇబ్బందులు ఏవైనా కానీ ప్రజల పక్షంలో ప్రభుత్వాన్ని కేసీఆర్ నిలదీస్తున్నాడు అని ఒక ధైర్యం తీసుకొచ్చిండని చెప్పి ఆ కథనంలో రాసింది. ప్రభుత్వాన్ని ప్రతి సమస్యను నిలదీస్తా అని కేసీఆర్ అడిగిండు కాబట్టి నేడు అతని వెనకాల జనం పరిగెడుతున్నారు, జనం నిలబడుతున్నారు అని చెప్పి ఆ కథనం రాసింది. ఇంకో విషయం ఏమైందంటే భారత రాష్ట్ర సమితి తప్పకుండా మంచి సీట్లను సాధించబోతోంది. పదహారు చోట్ల ద్విముఖ పోటీ ఉన్నదనుకున్న చోట త్రిముఖ పోటీకి తీసుకొచ్చింది. ఈ విషయము బీజేపీ కాంగ్రెస్లకు ముచ్చెమటలు పట్టిస్తున్నది. కనుక భారత రాష్ట్ర సమితి అంత ఈజీగా తీయడానికి వీలు లేదు. భారత రాష్ట్ర సమితి కూడా ఇప్పుడు అనూహ్యంగా పోటీలోకి దూసుకొచ్చింది, రేసులో ముందు కూడా ఉండొచ్చు అని చెప్పి స్టేట్స్మెన్ కథనం ప్రకారం తెలుస్తోంది. వాళ్ళు రాసిన కథనం నిజమే అనిపిస్తోంది. ఎందుకంటే మొత్తానికి మొత్తం కేసీఆర్ గారి బస్సు యాత్ర తర్వాత భారత రాష్ట్ర సమితి అనూహ్యంగా పుంజుకుంది. దానికి కారణం కేసీఆర్ గారే. కేసీఆర్ గారు చేపట్టిన బస్సు యాత్రలో ప్రజలందరూ వారితో మమేకమవుతున్నారు, తమ సమస్యలు చెప్పుకుంటున్నారు, తమ గోడు వినండి అని చెప్పి చెప్తున్నాడు. ఆసక్తికరంగా కేసీఆర్ గారు వింటూ ముందుకు సాగుతున్నారు.